హాయ్ అండి, అందరూ బాగున్నారా? మొన్న మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ముత్తైదువుల కోసం సాయంత్రం చాలాసేపు వెయిటింగ్ చేయాల్సి వచ్చింది. ఈలోపు నేను అనుకున్నాను, ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా, దిల్సుఖ్ నగర్ జగదాంబ స్టోర్స్లో కొనుక్కున్న శారీస్ అయితే మీకు చూపించేద్దాం అనుకున్నాను. సరే, ఇంకా లేట్ ఎందుకు, శారీస్ అయితే చూసేద్దాము. ముందుగా అయితే మా దేవుణ్ణి ఒకసారి చూసేయండి. అందరిలా అంత రెడీ చేయలేను, మార్నింగ్ ఏదో నాకు తోచిన విధంగా నేను చేయగలిగినట్టు చేశాను. అమ్మవారిని ఏదో సింపుల్గా చేశా. నైవేద్యాలు మాత్రం తొమ్మిది రకాలు చేశాము. మా అత్తయ్య నాకు బాగా హెల్ప్ చేసింది. పేరెంటాళ్ళకి కవర్లు రెడీ చేసాము ఈవినింగ్ ఇవ్వడానికి. అందులో ఏవో ఇదిగో ఇక్కడ చూస్తున్నారుగా, ఈ తోరణాలు కొన్నాను. అలాగే శనగలు, బత్తాయి, అరటి పండ్లు, తాంబూలం అన్నీ వేసి రెడీగా ముందే సర్దేసుకున్నాము. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే చాలా కష్టం కదా. సో యాభై ఐదు మంది వరకు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ముందుగా అయితే అందరు రావడం అయితే చాలా లేట్ అవుతుంది కాబట్టి ఈలోపు ఇంకా నాకు మీకు శారీస్ అయినా చూపించాలి అనిపించింది. ఇదైతే జగదాంబ శారీస్ అండి, దిల్సుఖ్ నగర్లో ఉంది. అసలు రేట్స్ చాలా రీజనబుల్గా అనిపిస్తాయి ఇక్కడ. మనం ఏంటంటే బార్గెనింగ్ కూడా చేయొచ్చు. అన్నీ ఏ శారీ మీదైనా షాప్ ఓనర్స్ కొంచెం తగ్గించే ఇస్తారు ఇక్కడ. సో ముందుగా అయితే ఈ శారీ చూసారా, ఉప్పాడ పట్టు ఫుల్ బుట్టాతో, ఇది పన్నెండు వందలు అండి. ఇక ఇందులో కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే ఈ శారీ తీసుకున్నాను. ఇక ఈ శారీ చూసారా, ఇది థౌజండ్ బుట్ట అరణ్య సిల్క్ శారీ అన్నమాట. ఈ శారీ వచ్చేసి థౌజండ్ రూపీస్ అంతే. చాలా బ్రైట్గా ఉన్నాయి కలర్స్ అయితే. చూసారు కదా ఇది ఎంత బాగా అనిపిస్తుందో, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. ఇక ఈ శారీ అయితే బ్రాకెట్ పట్టు విత్ జరీ అన్నమాట. ఇది కూడా థౌజండ్ రూపీసే. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, ఒకసారి చూడొచ్చు. దీంట్లో కూడా చాలా కలర్స్ వచ్చాయి, చాలా కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి. ఈ శారీస్ అయితే టిష్యూ బిగ్ బార్డర్ శారీస్ అంటారండి వీటిని. దీని కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్. ఇందులో టూ కలర్సే వచ్చాయి, గోల్డ్ అండ్ సిల్వర్. కానీ ఏ శారీ కట్టుకున్నా సరే మనం మెరిసిపోతాము. ఇవి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. టూ కలర్స్ వచ్చాయి, రెడ్ అండ్ బ్లూ కలర్ వచ్చింది. చాలా రిచ్ లుక్ వస్తుంది. దీని కాస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది ధర్మవరం సాటిన్ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, చాలా బాగుంది. దీంట్లోనే త్రీ కలర్స్ ఉన్నాయి, బట్ డిజైన్ కొంచెం చేంజ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇవి టిష్యూ చట్టాయి బార్డర్ అండి. ఈ శారీస్ కాస్ట్ అయితే ఎయిట్ హండ్రెడ్. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి, అన్నీ లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగా అనిపిస్తున్నాయి చూడగానే. ఈ శారీ అయితే టిష్యూ ఫ్యాన్సీ శారీ అంటారండి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. దీంట్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి.
ఈ శారీ చూసారు కదా, ఇది మహేశ్వరి పైతానీ బార్డర్ పట్టు శారీ అండి, విత్ బ్లౌజ్ పీస్. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. దీంట్లో కూడా చాలా కలర్స్ వచ్చాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట, చాలా తేలిగ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా శారీస్ అన్నీ కూడా చూపించేశాను. అలానే షాప్లో ఉన్న వాటి కలర్స్ కూడా మీకు చూపించాను. సో ఏంటి వరలక్ష్మి వ్రతం రోజు కూడా ప్రమోషన్ అని అనుకోకండి, ఇది ప్రమోషన్ ఏం కాదు. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ పంకజ్ గారి వాళ్ళ షాప్ దిల్సుఖ్ నగర్లో ఉంది. సో నాకైతే హోల్సేల్ ప్రైస్లో బాగా అనిపించాయి శారీస్ అన్నీ, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా మ్యాప్లో దిల్సుఖ్ నగర్ జగదాంబ శారీస్ అని కొట్టండి, డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇక నాకైతే పేరెంటాళ్ళు వచ్చేసారు. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైసెస్కి తెచ్చుకొని మీరు అమ్ముకోవచ్చండి. సో మీకు ఇంత మంచి బిజినెస్ ఐడియా ఇచ్చాను కాబట్టి మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. Thank you so much ఇంత ఓపిక్గా నా వీడియో అంతా చూసినందుకు. సో మళ్ళీ కలుస్తాను మరో వీడియోతో. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.